కదా. మన బట్టల కొట్లు వెళ్తే ఆన్లైన్ చేయమన్నారు, ఫోన్పే చేయమన్నారు. ఓ సోడా తాగితే ఫోన్పే ఉంటే చేసేయండి బాబు అన్నారు. ఇవాళ మద్యం ఎందుకని ఆన్లైన్ చేయలేదు? దోచుకోవడానికే కదా, వచ్చిన సంపద అంతా దాచేసుకోవడానికే కదా. ఇవాళ 50 రూపాయలు ఉన్న నిబ్బు 160 రూపాయలు, 180 రూపాయలు, 200 అమ్ముతున్నాడు. అది ఆన్లైన్ ఎందుకు చేయలేదు? ఎంగిలి మెతుకులు మనకు పడేసి ఇతను మొత్తం ఆర్థిక వ్యవస్థనంతా అతలాకుతలం చేసేసి 10 లక్షల కోట్లు అప్పులు చేసేసి ప్రతి ఒక్కరు కూడా ఆఖరికి ఒక చిన్న వ్యాపారం చేసుకునేవాడు కానివ్వండి, ఒక ఆటో డ్రైవర్ కానివ్వండి, ఎవరు ప్రతి ఒక్కరికి కూడా ఇక్కడ కూర్చున్న తలకాయల మీద ప్రతి తలకాయ మీద కూడా లక్షలాది రూపాయల అప్పుల్ని ఇవాళ మోపేశాడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి. అతన్ని ఎంతో నమ్మి ఓట్లు వేశారు, 151 సీట్లు వచ్చినాయి. ఎంత గొప్పగా పరిపాలన చేయాలండి. మరి అలాంటి అవకాశం మరి నిజంగా మరి మా పార్టీకి వచ్చుంటే మిమ్మల్ని అందరినీ నెత్తి మీద పెట్టి చూసుకుందాం. కానీ నిజాయితీని నమ్మడానికి మరి జనం ఇష్టపడలేదు వాస్తవానికి. ఆ ఒకడు గెలిచాడు, ఒకడు కూడా మళ్ళీ ఎంగిలి మెతుకులు కాసిపడి వెళ్ళిపోయాడు, రాపాక వరప్రసాద్. అలాగే మరి పితాని బాలకృష్ణ లాంటి వాళ్ళు మరి గెలిస్తే మరి జనసేన పార్టీ తరపున నేను ఒక్కడిని అసెంబ్లీలో దెబ్బలాడుతున్న గ్యారంటీగా చెప్తానండి మీ అందరికీ. కానీ అవకాశం రాలేదు భగవంతుడి దయవల్ల. తప్పకుండా రేపు రాబోయే రోజులన్నీ మనయే ఇసుక కుంభకోణం, ఇసుక ఎంత కుంభకోణం జరిగిపోతుంది చెప్పండి. ఇవాళ సామాన్యుడికి అందుబాటులో ఉందా? ఒక ఇసుక వల్ల ఎంతోమంది దగ్గర దగ్గరగా ఒక 25, 28 వ్యవస్థలు, ఎలక్ట్రికల్, టాపీ మేస్త్రి, వడ్ర మేస్త్రి, ఇలా చూసుకుంటే ప్లంబరు, ఎన్నో వ్యవస్థలు ఎన్నో వ్యవస్థలు ఆధారపడి ఉన్నాయి ఒక ఇసుక మీద. మరి అలాంటి ఇసుకని అందుబాటులో లేకుండా, దాన్ని కూడా ఆన్లైన్ లేకుండా ఈవేళ రూపాయి వస్తుంటే మద్యం నుంచి 75 రూపాయలు అతను దాచేసుకుంటున్నాడు. 25 రూపాయలే మనకి ట్రెజరీకి వస్తున్నాయి. డబ్బులు లేవు లేవంటే ఎక్కడి నుంచి వస్తాయి? నువ్వు అవినీతి చేయడం మానేసి నువ్వు నిజాయితీగా పనిచేస్తే అందరికీ మీ అందరికీ రెగ్యులర్ చేయొచ్చు, బ్రహ్మాండమైన జీతాలు ఇవ్వచ్చు, పెన్షన్లు ఇవ్వచ్చు, అన్నీ ఇవ్వచ్చు. నీ దోపిడీ వ్యవస్థ మాత్రం ఆపుకోదు. ఇవన్నీ ఎందుకు? ఇళ్ల స్థలాల్లో ఎంత దోపిడీ చేశారు చెప్పండి, మీ అందరికీ తెలుసు కదా. 30 లక్షలు కొన్న భూమి 60 లక్షలు, 70 లక్షల రూపాయలు మరి డ్రా చేసేసారు అఫీషియల్గా గవర్నమెంట్ ద్వారా. మీ దగ్గర ఎకరం డ్రా చేస్తే 30 లక్షలు మీకు పెట్టుకుని మరి 60 లక్షలు మీ అకౌంట్లో వేసేసి చెక్కులు తీసేసుకుని మళ్ళీ వేరే అకౌంట్లో ట్రాన్స్ఫర్ చేయించారు. మన నియోజకవర్గంలో ఎన్నో చోట్ల జరిగినాయి. అలాగే తాళ్ళరేవు మండలంలో కూడా పెద్ద దాని మీద ఒక బీసీ నాయకుడికి అలా చేశారు, అది పెద్ద గొడవ కూడా అయింది. ఇదే శాసనసభ్యుడు ఇక్కడ ముమ్మిడివరం పొన్నాడ సతీష్ గారు చేసిన అవినీతి. అలాగే ఒక్కటి కాదు, మీరందరూ బాధపడకండి, ఎందుకంటే నేను కూడా మీ బాధల్లో చూసుకునే ఎందుకంటే కనీసం తినడానికి తిండి లేని పరిస్థితి నుంచి ఇవాళ మీ ఎదురుకు వచ్చి నిలబడే మరి ఆ భగవంతుడు నాకు ఇచ్చాడు. ఆ పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు నేను రుణపడి ఉంటాను. ఇవాళ అంత పెద్ద వేదిక మీద నేను కూర్చునే భాగ్యాన్ని కలిగించాడు, మాట్లాడే భాగ్యాన్ని కలిగించాడు, మీ అందరితో మమేకమై మీకు 10 మందికి సేవ చేసే భాగ్యాన్ని నాకు కలిగించాడు. మాకేమి ఏ అలవాట్లు లేవు, జూదం అలవాట్లు లేవు, ప్యాకెట్ల అలవాట్లు లేవు, ఏ అలవాట్లు లేవు. నిరంతరం కూడా ప్రజలకు సేవ చేయాలి, ఎంతో కొంత చేయాలి. ఇద్దరు బిడ్డలకి పెళ్ళిళ్ళు చేసుకున్నాను, ఆడబిడ్డలకి. నాకు ఏ పని లేదు. వ్యాపారం చేసుకున్నామంటే వ్యాపారం కూడా పోయింది, అన్ని వ్యవస్థలు పోయినాయి, రీల్ సెల్లులు పోయినాయి, చెత్త పన్ను వేసాడు, కరెంటు బిల్లులు పెంచాడు, బస్సు ఛార్జీలు పెంచాడు, మొత్తం వ్యవస్థలన్నీ కూడా అస్తవ్యస్తం చేశాడు. ఇవాళ డబ్బులు లేవు, మీకు జీతాలు లేవు. మరి 4 నెలలు అంటే మరి ఎలా బతుకుతారు? రోజు కూలీ తెచ్చుకుని అతనే రోజు కూలీ లేకపోతే ఎంతో కష్టపడతాడే. మరి నెలంతా మీరు చాకరీ చేయించుకుని మీకు ఏ విధంగానూ కూడా మిమ్మల్ని మరి ఆదుకోకపోతే, ఇప్పుడు ఇంట్లో తండ్రే మనల్ని ఆదుకోకపోతే, ఇప్పుడు ప్రభుత్వం అంటే ఏంటి? మన తండ్రి, మనకు ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళు వాళ్ళే కదా, వాళ్ళే మనకు జీతభత్యాలు ఇవ్వాలి, జీతభత్యాలు ఇచ్చి మనం పెంచుకోవాలి. ఇప్పుడు పోలీస్ వ్యవస్థ కూడా ఇవాళ టీఏలు లేవు, డిఏలు లేవు, వాళ్ళకేం ఇవ్వట్లా, ఓన్లీ జీతాలే. మరి మీకు మాకు పెన్షన్ వచ్చేటప్పటికి నాకు 15వ తారీఖు 16వ తారీఖు కానీ రావట్లేదు, అది ఒక్కోసారి అయితే 20 తారీఖు కూడా అయిపోతుంది. కానీ ఇంటి మామూలు పెన్షన్లు మాత్రం అతను ఓట్లు వేయాలి కదా జనం, అందుకని ఆ పెన్షన్లు మాత్రం ఇవి మాత్రం వేసేస్తున్నాడు. అమ్మఒడి ఉంది, అమ్మఒడి స్కూళ్ళు ఉన్నాయి. బాగా అర్థం చేసుకోవాలి మీరు, అంత విద్యత కలిగిన మీరు చాలా మేధావులు మీరంతా. నేనేదో మాట్లాడిన గొప్పవాడు, నాకన్నా మీరు అందరూ గొప్పవాళ్ళు చెప్పాలంటే. విద్యతగా ఆలోచించండి ఈసారి. ఎందుకంటే అమ్మఒడి వేస్తున్నాడు, అమ్మఒడి స్కూల్లో డైరెక్ట్గా స్కూల్కి వేసేస్తే ఆ కాలేజీలో వాళ్ళకి ఇబ్బంది లేకుండా పిల్లల్ని ఇబ్బంది పెట్టుకుని ఉంటారు కదా. నాకు ఈ మధ్యకాలంలో ఎన్నో కంప్లైంట్స్ వచ్చినాయి పిల్లల దగ్గర నుంచి. చాలామంది పాపం స్వయంగా వాళ్ళే ఫోన్ చేశారు, సార్ డబ్బులు వేయట్లేదు, మమ్మల్ని ఏమో డబ్బులు కట్టమన్నారు. ఆ డబ్బులు వచ్చినప్పుడు మీరు వాడుకుందరు కానీ మీరు తీసుకుందరు కానీ మీరు డబ్బులు ఖచ్చితంగా మాకు కట్టేయవలసిందే, లేకపోతే మీరు కాలేజీకి రావద్దని చెప్పేసి చాలామంది పిల్లలు నాకు కొత్త లంక నుంచి ఒక పాప చేసింది, తర్వాత ఇంకా ఒక ఇద్దరు ముగ్గురు చదువుకునే పిల్లలు మగ పిల్లలు చేశారు నాకు. ఎందుకంటే తల్లులకి అకౌంట్లో డబ్బులు ఎత్తే అయ్య బాబా మా జగన్మోహన్ రెడ్డి డబ్బు వేస్తున్నాడు, అదే కాలేజీలకి ఎత్తే అది ఎవరికి తెలియదు కదా, అందుకని మనం గుర్తుండం. అంత వ్యాపారం అనమాట, అతని జీవితమే వ్యాపారం. తండ్రి ఉండగా మరి అతను అడ్డం పెట్టుకుని లక్షల కోట్లు సంపాదించండి, ఎంత సరిపోతుందమ్మా? మతం అయితే 6 అడుగులు మనల్ని కప్పెట్టడానికి కదా. మనం హిందువులు అయితే కాల్చేస్తే మళ్ళీ బూడిద ఎత్తిపోసేసి మనకు అక్కడ చెరువులోనూ ఇందులో కలిపేస్తారు. ఎంత సంపాదించుకుంటే సరిపోద్ది మనిషికి? అతనికి సంపాదనకి ఇంకా దాహం తీరడం లేదు, అతనికి గొంతు లేదు, ఇంకా మొత్తం ఎక్కడ దాచుకుంటాడో నాకు అర్థం అవ్వట్లేదు. అంత డబ్బు ఏం చేసుకుంటాం మనం? కరోనా వచ్చింది, కొంత కొత్త వేరియంట్ వస్తుందంటే ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో కూడా తెలియదు. నువ్వు అందరి చేత మంచి అనిపించుకోవాలి. నేను ఎంతో నమ్మి ముఖ్యమంత్రిని చేశారు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా.
మరి ఎలాంటి జగన్మోహన్ రెడ్డి మరి మిమ్మల్ని అందరినీ రోడ్డు ఎక్కించి, అంగన్వాడీని రోడ్లు ఎక్కించి, మిమ్మల్ని రోడ్లు ఎక్కించి, ఎంప్లాయీస్ని బాధ పెట్టేసి ఏం సాధిద్దామని ఇతను? ఇప్పుడు ఇక్కడ పనిచేయని ఎమ్మెల్యే ఇంకోసారి పనిచేస్తాడా? ఏమ్మా ఇక్కడ పని చేయట్లేదు కంప్యూటరు, ఈ కంప్యూటర్ పోయిన కంప్యూటర్ పట్టుకెళ్ళి ఇంకో చోట పెడితే పని చేద్దా? మరి పని చేయనప్పుడు ఇక్కడ పని చేయని ఎమ్మెల్యే ఇంకో చోట పని చేస్తాడా? ఇక్కడ చెత్తబుట్ట, ఈ చెత్తబుట్టను తీసుకెళ్తే అక్కడ చెత్తబుట్టే కదా. ఏదో తెలివితేటలు ఎక్కువైపోయి జగన్మోహన్ రెడ్డికి వీళ్ళందరూ ట్రాన్స్ఫర్ చేస్తున్నారు ఉద్యోగస్తులుగా. మరి ఖచ్చితంగా ఈసారి ప్రజలందరూ కూడా ఖచ్చితంగా గమనిస్తా ఉన్నారు. రాత్రి దానికి ఉదాహరణకి నిన్న జరిగిన సభే లోకేష్ గారు యువగళం సభ. మరి లాస్ట్ రోజు నిన్న అసలు మరి గ్రౌండ్లో ఎంతమంది ఉన్నారో బయట కూడా అంతకన్నా ఎక్కువ మంది ఉన్నారు. మొత్తం ట్రాఫిక్ గంటన్నర పట్టింది మేము ఆ ట్రాఫిక్ నుంచి బయట రావడానికి. అదే ప్రజల యొక్క అలాగే మీరు కూడా, మీరు ఒక్కొక్క మనిషి దగ్గర దగ్గర రోజుకు వచ్చినప్పటికి ఎంతో మందిని చూస్తూ ఉంటారు. మీరు కంప్యూటర్ల దగ్గర కూర్చొని డ్యూటీలు చేసేవాళ్ళు ఎంతో మందికి సమాధానం చెప్తూ ఉంటారు. ఖచ్చితంగా మీలో మార్పు రావాలి, ప్రజల్లో మార్పు రావాలి. ఖచ్చితంగా ప్రభుత్వం దిగాలి, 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 దిగాలి. ఖచ్చితంగా దిగి తీరవలసిందే, ఖచ్చితంగా ఇతరులను దింపి తీరవలసిందే. లేకపోతే మాలాంటి వాళ్ళు కూడా మేము కూడా ఈ రాష్ట్రం వదిలేసి హైదరాబాద్ పోవాల్సిందే వ్యాపారాలకి. నేను ఏ సంవత్సరం వ్యాపారం చేసుకునేవాడు, వ్యాపారం కూడా లేదు ఈ దరిద్రుడు వచ్చాక. ఒక రకంగా అదృష్టవంతుడిని. ఇతని పార్టీలో మా పట్టణంలో అమ్మవారి దయ వల్ల ఇతను టికెట్ అవ్వడం మంచిదైంది నాకు. ఒక మంచి నాయకుడి దగ్గర, ఒక నిజాయితీ గల నాయకుడి దగ్గర నిజాయితీగా ఉన్నాను. రేపు కూడా నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఇవాళ జనసేన తెలుగుదేశం పొత్తు, ఇక్కడ బుచ్చిరాజు గారు మేమున్నాం. ఎవరికి వచ్చినా మీరు గెలిపించాలి. ఎవరున్నా కూడా మేమందరం కూడా ఖచ్చితంగా మీకు సేవ చేస్తాం, 100% చేస్తాం. అందులో మాత్రం తిరగలేదు. ఖచ్చితంగా రేపు పొద్దున్న గవర్నమెంట్ వచ్చాక ముందుగా మీ సమస్యలను తీర్చడానికే నేను అసెంబ్లీలో గళం ఇప్పించే ఖచ్చితంగా చూపించాను. నేను ఎక్కడా కూడా చిన్న అవినీతికి కూడా పాల్పడకుండా నేను ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తానని చెప్పేసి మీ అందరికీ మాటిస్తాను. అన్ని రంగాలు, అన్ని వర్గాలు, అన్ని కులాలని, మతాలని అందరినీ కూడా నాకు వేరే ఏ ఏ అలవాట్లు లేవు. ఆఫీసులో కూర్చుంటాను. పరిపాలన అంటే ఎలా ఉంటుంది, ఒక ఎమ్మెల్యే అంటే ఎలా చేస్తాడు, ఇలాంటి ఎమ్మెల్యేలు కూడా ఉంటారా, ఇలా కూడా చేయొచ్చా ఎమ్మెల్యే అని అంత గొప్పగా నేను చేయాలి. నా దగ్గరికి మీరు రావడం కాదు, నేనే ప్రతి గ్రామం వచ్చి మీ అందరి మధ్యన కూర్చొని మీ సమస్యలు తీరుతాను. ఖచ్చితంగా చెప్తాను, నేను కింద స్థాయి నుంచి వచ్చినోడిని. గుడిసెలో ఉన్న వాళ్ళు ఎలా బతుకుతారు, మేడలు ఉన్న వాళ్ళు ఎలా బతుకుతారు ప్రతి ఒక్కటి తెలుసు. అష్టైశ్వర్యంలో ఎలా బతుకుతారు నాకు తెలియదు, కానీ మన స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా, నేను కూడా మీ స్థాయి మనిషినే. నేనేం పెద్ద ఆకాశం నుంచి దిగి రాలేదు. ఏదో భగవంతుడు అనుగ్రహించాడు, ఏదో పట్టణంలో అమ్మవారి దగ్గర ఉద్యోగం చేసుకుంటే ఏదో వ్యాపారం చేశాను కనుక ఏదో 10 రూపాయలు సంపాదించాను. ఏదో అనుకోకుండా ఈ రాజకీయాల్లోకి రావడం, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నిజాయితీగా పనిచేయాలనేది ఒకటే సంకల్పన. అలాగే అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని పార్టీలు నాకు ఓటేయకపోవచ్చు, కానీ పితాని బాలకృష్ణ అంటే చెడ్డవాడని నేను ఎవరి చేత అనిపించుకోవాలి? అనిపించుకున్నానా చెప్పండి మీరు అందరూ. ఎప్పుడన్నా ఎవరి చేతన్నా ప్రతి ఒక్కరికి కూడా ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు, ఏ పార్టీ అయినా సరే వాళ్ళ కష్టం వచ్చిందో నాకు కబురు వస్తే ఖచ్చితంగా నేను వెళ్ళాను, నాకు చేతనైన సాయం చేశాను. అలాగే రేపు రాబోయే రోజుల్లో కూడా మీ అందరి తరపున మీరు ఇచ్చిన ఈ రిప్రజెంటేషన్ని ఇప్పుడే పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్కి పంపిస్తాను. అక్కడ ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు పిఏ గారు ఉంటారు, హరిప్రసాద్ గారని, వారికి ఫోన్ చేసి చెప్పి దీన్ని ఆయన దృష్టికి కూడా తీసుకెళ్తాం. దీని మీద మళ్ళీ ఒక అవసరం అయితే ఒక ప్రెస్ నోట్ కూడా ఆయన చేత రిలీజ్ చేయించే కార్యక్రమం తప్పకుండా చేస్తానని, మీకు ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటామని, ఈ మోసగాడిని మాత్రం నమ్మొద్దు దయచేసి. ఈ మోసగాడిని మనం ఇంటికి పంపించవలసిన అవసరం అవుతుంది. పార్టీలకు అతీతంగా, పార్టీలతో పని లేదు ఇక్కడ. మనకు అన్యాయం చేసినోడు ఎవడైనా కానీ, అది నేనైనా కానీ, లేకపోతే నా జగన్మోహన్ రెడ్డి అయినా కానీ, ఇంకొకళ్ళైనా కానీ, ఎవరైనా కానీ.